నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Shyam. Welcome to my YouTube channel. Last లాగే ఇప్పుడు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించినటువంటి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తమ్ముడు చూసింటారు, సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ నా వీడియోని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఒకసారి రాక్షసులు విశ్వాన్ని బెదిరించినప్పుడు పార్వతీదేవి వారిని నాశనం చేయడానికి కాళీ యొక్క ఉగ్రరూపాన్ని ధరించింది. అయినప్పటికీ ఆమె ఆవేశాన్ని అదుపు చేయలేకపోయింది మరియు ఆమె తన విధ్వంసక నృత్యాన్ని కొనసాగించింది. ఆమెను ఆపడానికి శివుడు ఆమె దారిలో పడుకున్నాడు. కాళీ శివునిపైకి అడుగుపెట్టిన వెంటనే ఆమె ఏమి చేసిందో గ్రహించి అప్పుడు శాంతించింది. చంద్రుడు తన మామ దక్ష ప్రజాపతి నుండి గణనీయమైన శాపాన్ని ఎదుర్కొన్నాడు. చంద్రుడు దక్షుని ఇరవై ఏడు మంది కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. వారు చంద్రభవనాలు లేదా నక్షత్రాలను సూచిస్తారు. అయినప్పటికీ అతను ఒక భార్య రోహిణి పట్ల అభిమానాన్ని ప్రదర్శించేవాడు. ఇతరులను నిర్లక్ష్యం చేశాడు. నిర్లక్ష్యంగా భావించిన భార్యలు తమ తండ్రికి ఫిర్యాదు చేశారు. దక్షుడు చంద్రుడిని తన భార్యలందరినీ సమానంగా చూడమని హెచ్చరించాడు. కానీ చంద్రుడు ఈ సలహాని పట్టించుకోలేదు. కోపోద్రిక్తుడైనటువంటి దక్షుడు చంద్రుడు అతని అహంకారం కారణంగా మెల్లగా మాయమైపోతాడని అతని మామ శపించబడ్డాడు. శాపం ప్రభావం చూపడంతో చంద్రుని తేజస్సు క్షీణించడం వల్ల భూమిపై ఉన్న దేవతలకు మరియు జీవులకు బాధ కలిగింది. పరిహారం కోరుతూ చంద్రుడు ప్రభాస తీర్థంలో శివునికి తపస్సు చేశాడు. చంద్రుడి భక్తికి సంతోషించిన శివుడు శాపాన్ని పాక్షికంగా తగ్గించాడు. చంద్రుడు చీకటి పక్షం, కృష్ణపక్షం సమయంలో క్షీణిస్తాడని మరియు చంద్రమాసంలో ప్రకాశవంతమైన పక్షం శుక్లపక్షం సమయంలో మైనమవుతాడని ఆజ్ఞాపించాడు. ఈ దైవిక జోక్యం చంద్రుని వృద్ధి చెందుతున్న మరియు క్షీణిస్తున్న దశలను సూచిస్తుంది. ఈ సంఘటనకు గుర్తుగా భారతదేశంలోని గుజరాత్లోని సోమనాథ్ ఆలయం చంద్రుడు శివుడిని పూజిస్తున్నట్లు విశ్వసించబడే ప్రదేశంలో స్థాపించబడింది. ఈ ఆలయం శివుని జోక్యానికి నిదర్శనంగా నిలుస్తుంది. పార్వతి కావడానికి ముందు ఆమె దక్షరాజు కుమార్తెగా సతిగా జన్మించింది. ఒక యజ్ఞంలో దక్షుడు శివుడిని అవమానించినప్పుడు సతీదేవి అవమానాన్ని భరించలేక అగ్నిలో ఆహుతి చేసుకుంది. కోపోద్రిక్తుడైన శివుడు ఆమె శరీరాన్ని మోస్తూ తాండవ విధ్వంసం యొక్క విశ్వ నృత్యం ప్రదర్శించాడు. తన కోపాన్ని ఆపడానికి విష్ణువు సతీదేవి శరీరాన్ని యాభై ఒక్క ముక్కలుగా నరికాడు. అది భారత ఉపఖండంలోని వివిధ ప్రాంతాలలో పడిపోయింది. శక్తిపీఠాలు దైవిక స్త్రీ శక్తి యొక్క పవిత్ర స్థలాలను ఏర్పరుస్తుంది.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో వచ్చే వారం మనం ఒక మంచి టాపిక్ అయిన వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.